నమస్తే, welcome to J L T V seven news. నీతి నిజాయితీ గల కురుమలు రా సామాజికంగా రాజకీయంగా ఎదగాలని, కురుమ యువత సంఘంలో చురుగ్గా ఉత్సాహంగా పాల్గొనాలని రాష్ట్ర కురుమ సంఘం వర్కింగ్ ప్రెసిడెంట్ క్యామ మల్లేశం కురుమ పిలుపునిచ్చారు. ఈ నెల ముప్పైన రాష్ట్ర కురుమ సంఘం జంట నగరాల కురుమ సంఘం ఆధ్వర్యంలో జరిగే దసరా దీపావళి సమ్మేళనం కార్యక్రమంలో భాగంగా క్రీడా పోటీలు ప్రారంభమయ్యాయి. శనివారం నాడు చదర్ఘాట్లోని విక్టోరియా ప్లే గ్రౌండ్ లో working president Bhuvanagiri parliament B R S incharge Kyama Mallesham Kuruma ముఖ్య అతిథిగా పాల్గొని క్రీడా పోటీలు లాంఛనంగా ప్రారంభించారు. నేడు రేపు జరిగే cricket, volleyball, tug of war, carroms తదితర పోటీలు sports director S R Premraj Kuruma ఆధ్వర్యంలో జరుగుతున్నాయి. ఈ సందర్భంగా జంట నగరాల నుంచి పదకొండు క్రికెట్ టీంలు పాల్గొనగా ముందుగా ఎల్బీ నగర్ తో కురుమ హాస్టల్ విద్యార్థుల టీంలు పోటీ పడ్డాయి. అయితే ఈ సందర్భంగా విక్టరీ ప్లే గ్రౌండ్ లో ఉన్న కార్యాలయంలో స్పోర్ట్స్ డైరెక్టర్ ప్రేమ్రాజ్ నేతృత్వంలో జరిగిన సమావేశంలో రాష్ట్ర కురుమ సంఘం వర్కింగ్ ప్రెసిడెంట్ క్యామ మల్లేశం, ప్రధాన కార్యదర్శి బండారు సత్యనారాయణ, రాష్ట్ర నాయకులు కొలుపుల నరసింహ, రెక్కల కొండలరాజు, చిగుమల్ల రాఘవేందర్, శైలేంద్ర, ఒగ్గు కుమారస్వామి, తాటిపల్లి మాధవి తదితరులు రాష్ట్ర కురుమ యువత అధ్యక్షుడు తుమ్కుంట అరుణ్ కుమార్, జంట నగరాల కురుమ యువత అధ్యక్షుడు రావుల సుధాకర్, అధిక సంఖ్యలో క్రీడాకారులు కురుమ యువత పాల్గొన్నారు. తదనంతరం ప్రారంభోత్సవ కార్యక్రమంలో క్యామ మల్లేశం మాట్లాడుతూ ఈ నెల ముప్పైన భువనగిరి సమీపంలో గల స్వర్ణగిరి క్షేత్రం వద్ద నలభై ఆరవ దసరా దీపావళి సమ్మేళనం జరుగుతుందని, ఈ సమ్మేళనంలో వేలాది మంది కురుమలు యువకులు అధిక సంఖ్యలో పాల్గొని మన సత్తా చూపాలన్నారు. తర్వాత క్రీడాకారుల పరిచయ కార్యక్రమం జరిగిన అనంతరం టాస్ వేసి క్రికెట్ టీంలతో ఐదు ఓవర్ల చొప్పున మ్యాచ్లు ప్రారంభం మొదలయ్యాయి. మరి క్రీడాకారులతో విక్టరీ ప్లే గ్రౌండ్ లో జరిగిన దృశ్యాలను చూద్దాం.
గారు, శైలేందర్ అన్న గారు, వేదిక మీద ఉన్న పెద్దలు, యువకులు, నిర్వహిస్తున్నటువంటి నిర్వాహకులందరికీ దసరా దీపావళికి మొదలు కలుసుకున్నాం కాబట్టి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా మీరు చెయ్యాలి. ఇంకొకటి, ఎప్పుడు సంఘంలో చూసినా జంట నగరాలకు వెళ్ళి పెద్ద మనుషులే వచ్చేది. పాపం ఎంతమంది ఈ యువత ఉంది, మీరందరూ కూడా క్రీడలకే కాదు కుర్మ సంఘంలో కూడా అందరూ పార్టిసిపేట్ చేయాలి. ప్రతిదీ మన జాతి ఇంకా వెనకబడి ఉంది అంటే, వెనకబడి అంటే వేరే దాంట్లో కాదు, సామాజికంగా రాజకీయంగా మీరందరూ కూడా వస్తేనే బాగుంటది అనే విషయాన్ని ఒకటి మనం చేస్తా ఉన్నాం. ఒక్కటే ఒక చిన్న విషయం, ఇవాళ Hyderabad లో సుల్తాన్ సలావుద్దీన్ ఓవైసీ గారు మజ్లిస్ పార్టీకి ఐదు లక్షల పైచీలు కోట్లు పోలైతే ఎప్పుడున్నా కానీ నేను చూసినప్పటి సంధి ఒక ముప్పై ముప్పై ఐదు సంవత్సరాల సంధి, ఏ రాష్ట్రంలో అధికారంలో ఏ పార్టీ ఉన్నా ఏ ముఖ్యమంత్రి ఉన్నా ఓవైసీ గారు జుట్టు పట్టి వంగబెడతారు, లేవడతారు. కారణం, నేను తలుచుకుంటే రాష్ట్రం మొత్తంలో అప్ప హరాదేతుమని అంటాడు. మనం అంతకన్నా ఎక్కువ ఓట్లు ఉన్నాయి. మరుము బంగారం కన్నా మాసమెత్తు అధికారం గొప్పది. దాని వైపు అడుగులు వేయడానికి మీరందరూ యువత ఈ నూట ఇరవై మంది ఇరవై ఒక్క మంది పదకొండు టీంలకు, అంతేకాక ఇంకా వెయ్యి మంది యువకులు ముందుకు రావాలని మీకు అందరికీ సంఘంలో పార్టిసిపేట్ చేస్తే కులానికి ఇంకా బాగా బలం వస్తుంది, రాజకీయంగా సామాజికంగా బాగా అభివృద్ధి చెందుతాం. ఆర్థికంగానో గౌరవంగానో మన కులానికి ఆ బీరప్ప దేవుని కృప, మల్లన్న దేవుని కృప. ఎవ్వరు కూడా మన దాంట్లో వెయ్యిల సోమరిపోతులు కానీ లంగలు కానీ ఇద్దరు ముగ్గురు కూడా ఉండరు. కష్టం చేసుకొని బతుకుతాం, గౌరవంగా ఉంటాం. సమాజంలో కుర్మోళ్ళు అంటే నాలుగు రూపాయలే సావుకారు అన్న అప్పు కూడా ఇస్తాడు. ఆ బ్యాంకుల కాడికి పోతే ఒక నమ్మకం ఉంది. కాబట్టి నా సోదరులందరికీ మీకు రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, మీరు ఈ స్పోర్ట్స్ కే పరిమితం కాదు, కుర్మ సంఘంలో మీరందరూ యాక్టివ్ గా పాల్గొనాలి అని మనవి చేస్తూ ఈ క్రీడా కార్యక్రమాన్ని మంచి దిగ్విజయంగా మంచి ప్రేమాయుత వాతావరణంలో నిర్వర్తించుకొని రేపు జరగబోయే అది దసరా దీపావళి సమ్మేళ సమ్మేళనానికి కూడా నేను జిల్లాలకెళ్ళి కూడా బాగా చెప్తున్నాం. పెద్దలు మల్లేశన్న గారు చెప్పారు, ఎంత మందినైనా విలువరి మల్లేష్ మంచిగా చేద్దామని. Hyderabad లో కూడా నేను మధ్యన మధ్యన అప్పుడప్పుడు దసరా సమ్మేళనాలకు వచ్చేది, రెండు వేలు రెండు వేలున్నర దాటితే మంది రాకపోయేది. ఈసారి కే ఒక జంట నగరాల నుండే దాదాపు ఐదు వేల మంది రావాలి. నేను నల్గొండలోనే ఇప్పుడు ఆ కార్యక్రమం జరిగేది కూడా నేను మొన్న పోటీ చేసిన పార్లమెంటు పరిధిలోకే వస్తది కాబట్టి అక్కడికి వెళ్ళి కూడా నాలుగైదు వేల మందిని పిలుస్తాం. ఒక పదివేల మందితోటి మనం ఆ కార్యక్రమం నిర్వహించుకుంటే మన జాతికి ఒక పట్టు ఇప్పుడే నాంది పలుకుతుంది అనే విషయాన్ని మనవి చేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై కుర్మ.